తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibatla Srihari Sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, కార్తీక మాసం పూర్తయిపోయింది, ఇక మార్గశిర మాసానికి వచ్చేసాము. అసలు మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏంటి? ఈ మాసంలో ఉన్నటువంటి ముఖ్యమైన రోజులు, పండుగలు వివరించండి.
మార్గశిర మాసం ఇది లక్ష్మీనారాయణుడికి సంబంధించినటువంటి మాసం. మనకు గీతలో కూడా, భగవద్గీతలో కూడా విభూతి యోగంలో శ్రీకృష్ణుల వారు ఏం చెప్పారంటే, మాసానాం మార్గశీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసము నేనే, మార్గశీర్షోహం, సోహం అంటే నేను.
అరే అరే, ఆహా.
కాబట్టి ఈ మార్గశిర మాసము ప్రత్యేకించి మధుసూదన అనే నామంతో వ్యవహరించడం జరుగుతుంది నారాయణుని.
మధుసూదన.
ముఖ్యంగా లక్ష్మీవార వ్రతం అనేటువంటిది ఈ మార్గశిర మాసంలో చేస్తారమ్మా.
ఉంటాయి కదండి, అవును.
కార్తీక మాసంలో సోమవార వ్రతము నక్తము ఎలా ఉంటారో, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు ఎలా ఉంటారో, మార్గశిర మాసంలో లక్ష్మీవారము, లక్ష్మీవార వ్రతము.
ఓ
లక్ష్మీవారం అంటే గురువారం అమ్మ. అందరూ శుక్రవారం లక్ష్మి అనుకుంటారు, కానీ నవగ్రహాలలో ధనకారకుడు గురువు.
అనుకుంటారండి. గురువారం అండి.
కాబట్టి గురువుకు సంబంధించినటువంటి వారము గురువారం నాడు లక్ష్మీవారము అని అంటారు.
ఓ
ఇక ప్రత్యేకించి ప్రతి మాసంలో ఉన్నట్టుగానే అనేకమైనటువంటి గొప్ప గొప్ప పండుగలు ఈ యొక్క మాసంలో ఉన్నాయి.
ఉన్నాయా? ఆహా.
మొట్టమొదలు పాడ్యమితో గనక మొదలు పెట్టుకున్నట్లయితే ఈ పాడ్యమి రోజునే పోలి స్వర్గాన్ని పొందిన రోజు పోలి పాడ్యమి అని అంటారు.
అవును, ఆ రోజు
ఇక రెండవ రోజు అనగా 4వ తారీఖు రోజున తదియ అయింది. ఈ తదియ ఏంటనంటే ఈ అమ్మవారి గౌరీ తదియ అని అంటారు. ఉమామహేశ్వర వ్రతాన్ని ఈ తదియ రోజున ఆచరిస్తారు 4వ తారీఖు రోజున.
చేస్తారు.
5వ తారీఖు రోజున చవితి, నాగుల చవితి. 6వ తారీఖు రోజున నాగుల పంచమి అంటారు. అయితే నాగుల చవితి మనకు కార్తీక మాసం, నాగుల పంచమి శ్రావణ మాసం, ఇవి అయిపోయినాయి కదా.
నాగుల చవితి అయిపోతుంది కదండి.
ఎవరైతే ఈ నాగుల చవితి నాగుల పంచమిని చేయని వాళ్ళు ఉంటారో ఈ మార్గశిర మాసంలో నాగుల చవితి నాగుల పంచమిని విశేషంగా ఆరాధన చేయొచ్చు.
ఓ చేసుకోవచ్చండి.
ముఖ్యంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో ఈశ్వరునికి అభిషేకాలు, కాలసర్పదోష నివారణ పూజలు గనక జరిపించుకుంటే ఈ నాగుల చవితి లేదా నాగుల పంచమి రోజున చేయించుకుంటే చాలా మటుకు దోషాలు తొలగిపోతాయి.
విశేషం. ఓ
ముఖ్యంగా ఈ నాగపంచమి రోజున ఎవరైతే శ్రీరంగంలో స్వామివారికి సేవ చేస్తారో, వస్తు సేవ, వారికి డబ్బంటూ లోటు ఉండదమ్మ. అర్చన ఎవరైతే చేస్తారో వాళ్ళకి డబ్బు సమస్యలు తీరిపోతాయి.
ఆ రోజున.
ఇక షష్ఠి మనకందరికీ తెలిసిందే, తారకాసుర సంహార నిమిత్తం ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి జన్మించినటువంటి రోజు 7వ తారీఖు రోజున.
అవును. సుబ్రహ్మణ్య షష్ఠి.
అనగా ఇక గమనించుకున్నట్లయితే 8వ తారీఖు ఆదివారం అయింది. పైగా సప్తమి తిథి. పైగా 9:25 తర్వాత అష్టమి ప్రవేశిస్తుంది. కాబట్టి ప్రదోషకాల సమయానికి అష్టమి కూడా ఉంది కాబట్టి దాన్ని కాలభైరవాష్టమి మరియు భాను సప్తమి, సప్తమి కాబట్టి మిత్ర సప్తమి, మిత్ర అనే నామంతో ఆ యొక్క సూర్య భగవాను కొలుస్తారు.
ఓ సూర్యుడు అంటారు. ఆహా.
కాబట్టి చాలా విశేషం అమ్మ. ఆ యొక్క సప్తమి తిథి రావడం చాలా విశేషం. పైగా ఆదివారం కూడా అవ్వడం.
కదా.
పైగా మనం గమనించుకున్నట్లయితే బ్రహ్మ విష్ణువులలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అన్నప్పుడు అబద్ధం చెప్పి నేను గొప్ప అని చెప్పి అబద్ధం చెప్పినటువంటి బ్రహ్మ యొక్క శిరస్సుని ఖండించిన వాడు కాలభైరవుడు, భైరవుడు. ఆ విధంగా శిరస్సు తెగి ఎక్కడా పడిపోకుండా చేతిని అంటిపెట్టుకుని ఉండడం చేత ఎక్కడ ఏ క్షేత్రంలో అయితే తెగి పడిపోతుందో అక్కడ అది గొప్ప ప్రసిద్ధ క్షేత్రం అవుతుందని చెప్పగా అన్ని తీర్థక్షేత్రాల్లో వెళ్తాడు. కాశీక్షేత్రానికి వెళ్తాడు. అక్కడ కాశీక్షేత్రంలో సంబంధించినటువంటి ఉన్న అక్కడ మార్గం దొరుకుతుంది కాలభైరవుడికి. బ్రహ్మకపాలంలో ఆ యొక్క బ్రహ్మకపాలము విడవబడుతుంది.
పడిపోతుంది. ఆహా.
అప్పుడు ఆ కాలభైరవుడు ఈ కాశీక్షేత్రం నగరపాలకుడుగా నియమింపబడినటువంటి రోజు ఈ మార్గశిర శుద్ధ అష్టమి, కాలభైరవాష్టమి అని అంటారు.
ఓ
కాబట్టి భైరవోపాసన చేసే వాళ్ళకి చాలా గొప్పదైనటువంటిది.
ఆ రోజు.
ఇక తర్వాత ఏకాదశి. ఈ ఏకాదశి అనేటువంటిది ప్రధానంగా చూసుకున్నట్లయితే మోక్షద ఏకాదశి, మోక్షాన్ని కలిగించేటువంటి ఏకాదశి. దీనినే చాలా మంది ఒక అపప్రధ అనేటువంటిది ఉంది. భగవంతుడు భగవద్గీత అనేటువంటిది ఈ ఏకాదశి రోజునే గీతోపదేశం చేశాడు అని అంటారు, గీతా జయంతి అని అంటారు.
గీతా జయంతి అని జరుపుకుంటాం కదండి.
వాస్తవానికి ఈ యొక్క ఏకాదశికి సంబంధించినటువంటి అనేక రహస్యములు ఉన్నాయి. ఏది గీతా జయంతికి సంబంధించిన గీత ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు శ్రీకృష్ణుడికి ఉపదేశం చేశాడు అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం త్వరలో ఒక మంచి వీడియోలో తెలియచేస్తాం. ఎందుకంటే ప్రజలకి తెలియాలి, ఇది గీతా జయంతి ఏకాదశి కాదు, అంతకన్నా ముందు ఏర్పడింది.
తప్పకుండా చేద్దాం గురు.
ద్వాపరయుగం కాలం నాటి ప్రమాణాలని అనుసరించి మనం ఈ యొక్క వివరణ ఇద్దాం ప్రేక్షకులకు, సుమన్ టీవీ ప్రేక్షకులకి.
కార్తీక మాసంలో వచ్చిందా? తప్పకుండా గురుగారు చేద్దాం.
ఇక ఏకాదశి అయిపోయిన తర్వాత ద్వాదశి తిథి. ఈ ద్వాదశి తిథి అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. తిరుమలలో పుష్కరిణి ఉంది కదా, మా స్వామివారి పుష్కరిణి.
అవునండి.
ఆ పుష్కరిణి జన్మించిన రోజు ఈ ద్వాదశి తిథి.
ఓ
కాబట్టి ఈ యొక్క విశ్వవ్యాప్తముగా ప్రపంచంలో 3 కోట్ల తీర్థములు అనేటువంటివి ఉన్నాయి. ఆ 3 కోట్ల తీర్థములో ఉండే శక్తి ఆ ద్వాదశి రోజున తిరుమలలోని పుష్కరిణి తీర్థంలో ఉంటుందట.
తిరుమలలో ఉందా? ఆహా.
కాబట్టి ఎవరైతే ఆ ద్వాదశి తిథి రోజున పుష్కరిణిలో స్నానం ఆచరిస్తారో వారికి ఉన్నటువంటి సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మ దోషములన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ద్వాదశి తిథి అయిన తర్వాత త్రయోదశి తిథి ఉంది కదమ్మా. ఈ త్రయోదశి తిథి రోజున శ్రీకృష్ణ భగవానుల వారు ద్రౌపదికి మరియు ధర్మరాజుకి కలిపి హనుమద్ వ్రతాన్ని ఆచరింప చేసినటువంటి రోజు. ఎందుకంటే భవిష్యత్తు సంగ్రామంలో పాండవులు విజయం సాధించాలంటే హనుమంతుని యొక్క అనుగ్రహం కావాలి.
ఓ ఆ రోజున.
కాబట్టి హనుమద్ వ్రతం అనేది ఆచరించారు ఆ సమయం నుంచి. ఇక ముఖ్యంగా గోదావరి నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా, అనగా తూగోపాగా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా హనుమత్ జయంతిగా త్రయోదశి తిథి రోజున జరుపుకుంటారు ఆ హనుమత్ వ్రతం.
అప్పుడు చేస్తారు కదండి. అవును.
అది మనం చూసుకున్నట్లయితే 13వ తారీఖు అయిందమ్మా.
13.
ఇక 14వ తారీఖు దత్త జయంతి అని అంటారు. ముఖ్యంగా 15వ తారీఖు రోజున పౌర్ణమి ఉంది. రాత్రిపూట పౌర్ణమి ఉంది కాబట్టి రాత్రిపూట పౌర్ణమి 14వ తారీఖు, కానీ ఉదయం పూట పౌర్ణమి తిథి 15వ తారీఖు ఉంది కాబట్టి పౌర్ణమి అనేటువంటిది దత్త జయంతి 15వ తారీఖు రోజునే చేసుకోవాలి.
మార్గశిర. మరి ఏ రోజున లెక్క? ఆ రోజునే.
ఆ దత్త జయంతి అనగా దత్తుడి యొక్క జన్మించినటువంటి రోజుగా చెప్పబడి ఉంది. ఈనాడు దత్త జయంతి గురు పౌర్ణమ అని అంటే చాలామంది బాబా ప్రార్థనా మందిరాలు, బాబా ఆశ్రమాల చుట్టూ తిరుగుతున్నారు.
వెళ్తూ ఉంటారండి.
అసలైన దత్తుని యొక్క అనుగ్రహం పొందాలంటే దత్తుణ్ణి మాత్రమే ఆరాధించాలి తప్ప దత్త స్వరూపముగా ఉన్నటువంటి మనిషిగా పుట్టి చనిపోయినటువంటి వాళ్ళని ఆచరించకూడదు. మనకు శాస్త్రం సుస్పష్టంగా చెప్పబడి ఉంది. వైభవోపేతమన్నంత కలికాలం కదమ్మా, మంచిని ఏది కూడా గ్రహించదు సమాజం. కాబట్టి అసలైన దత్త స్వరూపము గాణగాపురము, పిఠాపురము, కురువపురము, ఈ 3 క్షేత్రాలు దత్తక్షేత్రములుగా ప్రసిద్ధిగాంచిన.
పూర్వపురం.
గిర్నార్ క్షేత్రం కూడా దత్తుని పాదుకలు అక్కడ ఉన్నాయి. అలాగే గాణగాపురంలో దత్తావతార సంభూతులైనటువంటి నృసింహ భారతీ సరస్వతి స్వామివారి పాదుకలు ఉన్నాయి. పిఠాపురంలో శ్రీపాద వల్లభుల వారు జన్మించారు, తపస్సు చేసుకున్నటువంటిది కురువపురం. ఈ క్షేత్రములు మాత్రమే దత్తక్షేత్రాలు కాదు తప్ప దత్తావతారంగా భావింపబడి బాబా ప్రార్థనా మందిరాల చుట్టూ తిరిగి బాబాల చుట్టూ తిరిగేటువంటి వాళ్ళకి దత్తుని అనుగ్రహం లభించదుగాక లభించదు. ఇది దత్తుని మాట. కాబట్టి ఇక గమనించాల్సినటువంటిది ఈ యొక్క దత్త జయంతి కోర్ల పూర్ణమి అని అంటారు.
కూరల
అంటే కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు కూడా యమదంష్టం అనగా యముడు కోరలు తెచ్చుకొని ఉంటాడట. కాబట్టి ఆ యొక్క యముని యొక్క ప్రీతి కోసమే, శాంతింపచేయడం కోసమే కోర్ల పూర్ణమి రోజున యమునికి మళ్ళీ చక్కగా పూజాది కార్యక్రమాలు చేస్తారు. వీక్షించే అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకుని వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ యొక్క దత్త జయంతి సందర్భంగా డిసెంబర్ 15వ తారీఖు రోజున సుప్రసిద్ధ మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలకి మరియు గోచారరీత్యా వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి డిసెంబర్ 15న కాశీక్షేత్రంలో చేయించడం జరుగుతుంది. అలాగే అందరికీ యమబాధలు తొలగించడం కోసం ఆ దత్త జయంతి రోజున యమ హోమం కూడా చేయించడం జరుగుతుంది. అనగా నరకలోక ప్రాప్తి, అపమృత్యు భయ దోషాలు కూడా ఈ యొక్క హోమంలో పాల్గొనడం ద్వారా తొలగిపోతాయి. ఇక యముని యొక్క తదనంతరం దత్త జయంతి అయిపోయిన తర్వాతనమ్మ మనం గమనించుకున్నట్లయితే ఈ పౌర్ణమి నుంచే ధనుర్మాసం ప్రారంభమవుతుంది.
15. ప్రారంభం కదండి. పౌర్ణమి తర్వాత నుంచి అనుకోవాలా?
మనకు గమనించుకున్నట్లయితే ఈ యొక్క మాసాలన్నీ కూడా చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వీజ, కార్తీక, మార్గశిర, పుష్య, మాఘ, బహు ఫాల్గుణం, ఈ 12 మాసాలు ఉన్నాయి.
ఆహా.
ఎక్కడైనా ధనుర్మాసం అని ఒకటి ఉందా?
అసలు ఉండదు కదండి.
లేదు.
మనం గమనించుకుంటే ధనుర్మాసం అనేది ప్రత్యేకంగా లేదు, కానీ ప్రత్యేకించి ఈ యొక్క వైష్ణవ సాంప్రదాయం అనుసరించి రవి ధనుస్సు రాశిలో ప్రవేశం చేసిన సందర్భంగా ధనుర్మాసం ఏర్పడుతుంది.
మాసాలలో ఉండదు. ధనుర్మాసం.
కాబట్టి ప్రత్యేకించి నారాయణు కోసం చెప్పబడినటువంటిది శ్రీమద్ గోదాదేవి ఆ యొక్క నెల రోజుల పాటు ఒక్కొక్క పాశురాన్ని విష్ణువుని ఆరాధన చేసి ఆఖరి రోజున శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయింది. కాబట్టి వైష్ణవ భక్తులు చక్కగా ఈ ధనుర్మాసంలో చక్కగా నారాయణుని అర్చిస్తారమ్మా.
గురుగారు, ఒక చిన్న సందేహం అండి. అయితే ఈ ధనుర్మాసంలో చాలా మంది శుభకార్యాలు ఏవి చేయరు, అంటే ముఖ్యంగా వివాహాలు అనేవి అసలు జరిపించరు. అంటే మంచిది అయినప్పుడు ఎందుకు జరిపించరు? వివాహాలకి ఎందుకు అనుకూలం కాదు?
ఈ మార్గశిర మాసం మొత్తం కూడా వివాహాది శుభకార్యాలకి ఉన్నాయి. మా శంకుస్థాపన, గృహప్రవేశాలు, వివాహాలు, ఉపనయనాలు అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ గమనించుకోవాల్సిన ఒక అపప్రథ ఏంటంటే విష్ణువుని మాత్రమే కొలిచేటువంటి వైష్ణవులకి సాంప్రదాయానుసారము సౌరమానం ప్రకారం కదా వాళ్ళకి ధనుర్మాసం వచ్చేది. సౌరమానం ప్రకారము వాళ్ళు ఎటువంటి పూజాది కార్యక్రమాలు వాళ్లకు ఉండవు.
ఆహా,
కానీ ఈ యొక్క ఆచారం మన వాళ్ళకు కూడా, అంటే వాళ్ళు చేసుకోలేకపోతే మనం కూడా చేసుకోకూడదు అని చెప్పి ధనుర్మాసంలో మన వాళ్ళు కూడా గృహప్రవేశాలు చేసుకోరు.
మనం చేయట్లేదని
కానీ ఇది తప్పమ్మా, మనకు సంబంధం కాదు అది.
ప్రధానంగా ఏవి చేయరండి. చేసుకోవచ్చండి ఇప్పుడు పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఎంగేజ్మెంట్స్ ఇలాంటివి ఏమైనా సరే
చక్కగా ధనుర్మాసంలో చేసుకోవచ్చు. ఆ ధనుర్మాసంలో ఆ వైష్ణవులు ఎవరింట కూడా పూజాది కార్యక్రమాలు చేసుకోకుండా కేవలం విష్ణువుని లక్ష్మిని ఆరాధించుకుంటూ పెట్టుకున్నటువంటి రోజు.
అవుతారు.
కాబట్టి అది అందరికీ మనకు ఆపాదించబడలేదమ్మా. కాబట్టి తప్పకుండా ధనుర్మాసమైనా కానీ చేసుకోవచ్చు, తప్పు లేదు, మనకు ఆ సాంప్రదాయం కాదు.
చేసుకోవచ్చు అంటారు.
కాకపోతే విష్ణుని లక్ష్మిని ఆరాధన చేసే సాంప్రదాయం చేసుకోవచ్చు. ఇక ఈ ధనుర్మాసం పౌర్ణమి నుంచే ప్రారంభమవుతుంది. ఇక తదనంతరం చూసుకుంటే 18వ తారీఖు రోజున సంకష్టహర చతుర్థి ఉంది. గణేష్ని ఉపాసన చేసేవాళ్ళు సంకష్టహర చతుర్థి. ఇక గమనించుకున్నట్లయితే 22వ తారీఖు రోజున కూడా మళ్ళీ కృష్ణపక్ష సప్తమి తిథి, భాను సప్తమి ఉంది. ఇక తరువాత 26వ తారీఖు రోజున ఏకాదశి. ఇక 28వ తారీఖు రోజున శని త్రయోదశి ఉంది.
28 శనివారం వచ్చి
అందుక వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో 2024వ సంవత్సరంలో ఇక ఆఖరి శని త్రయోదశి అదేనమ్మా.
అదొకటే.
ఇక 29వ తారీఖు రోజున మార్గశిర మాస శివరాత్రి. 30వ తారీఖు రోజున అమావాస్య ఉంది. ఈ అమావాస్య చాలా విశేషమైనది. సోమవారముతో కూడుకున్నటువంటి అమావాస్య, సోమవతి అమావాస్య.
ఓ
కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి పర్వదినాలు కలిగినటువంటి మార్గశిర మాసం రోజున వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా చక్కగా నియమాల్ని ఆచరిస్తూ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగినట్లయితే తప్పకుండా వాళ్ళకి సిరి సంపదలకి లోటు ఉండదని చెప్పవచ్చమ్మా.
మొత్తం నెల రోజులు.
ఎటువంటి నియమాలు పాటించాలి?
గురుగారు, మరి నియమాల గురించి వస్తే ఈ మార్గశిర మాసంలో ఖచ్చితంగా ఇవి ఆచరించవలసిందే అంటూ ఉన్నాయా? ఆచరించకూడనివి అంటూ ఉన్నాయా?
ముఖ్యంగా ఆదివారము సూర్య సమానము కాబట్టి నారాయణుడికి సంబంధించింది కాబట్టి ఆదివారం రోజున, గురువారం లక్ష్మీ వాసరముగా చెప్పబడింది కాబట్టి గురువారం రోజున మద్యపానము, మాంసాహారము, అలాగే స్త్రీ సంభోగము, నూనె రాసుకోవడము కుదరదు. ఉల్లిపాయలు వెల్లుల్లిలు వర్జించాలి.
చేయకూడదు.
ఇక ఖచ్చితంగా అవి. ఇక ఈ గురువారం రోజున ప్రత్యేకించి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ లక్ష్మీవారం రోజున, మార్గశిర లక్ష్మీవారం రోజున ఎటువంటి నియమాలు పాటించాలి, ముఖ్యంగా ఇల్లాలు ఏ విధంగా చేయాలి, విధి విధానాలు అనేటువంటి విషయాల గురించి మనం మరొక వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా వీలైతే కనుక ఈ మార్గశిర మాసం అంతా కూడా మాంసాహారం నిషిద్ధం చేయవచ్చు, అలాగే మద్యపానం, లేకపోతే కనీసం ఆదివారం గురువారమైనా.
ఓ, గురువారం అయినా
ఇక నెల రోజుల పాటు ప్రదోషకాల సమయంలో సింహద్వారానికి ఇరువైపులా దీపారాధన, లేకపోతే కనీసం గురువారం శుక్రవారం రోజునైనా కానీ చేయాలమ్మా.
దీపం పెట్టుకో.
ఈ నియమాల్ని పాటించుకుంటుంటే చాలా మటుకు మంచిగా ఉంటుంది. అలాగే ఈ మార్గశిర మాసము లక్ష్మి అంటే ఎవరమ్మా? స్త్రీనే కదా.
అవును, అమ్మవారు.
అంటే స్త్రీ స్వరూపం. తల్లిని బాధించకూడదు, భార్యని బాధించకూడదు, కడుపులో పుట్టిన పిల్లల్ని బాధించకూడదు, కోడల్ని బాధించకూడదు. అలాగే పనిచేస్తున్న సంస్థలో కానీ, చుట్టుపక్కల ఎవరినైనా కానీ, సమాజంలో కానీ ఏ స్త్రీని కూడా కంట నీరు పెట్టించకూడదు. ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తికి ఆ విధంగా ఏ స్త్రీనైతే బాధ పెడతాడో, ఏ పురుషుడైనా లేదా ఏ స్త్రీ అయినా సాటి స్త్రీని బాధ పెడుతుందో ఆ ఇద్దరికి కూడా లక్ష్మీ అనుగ్రహం లభించదు గాక లభించదు. లక్ష్మి అంటే కేవలం డబ్బే కాదమ్మా, ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యము, సంతోషము అన్నీ కూడా ఉంటాయి.
ఐశ్వర్యం కూడా అన్ని సకలం.
కాబట్టి ప్రధానంగా మనిషికి కావాల్సిన సంతోషం. మనిషి సంతోషంగా ఉండాలంటే ఏ స్త్రీని కూడా బాధించకూడదు. కన్న బిడ్డనైనా, కట్టుకున్న భార్యనైనా, కన్న తల్లినైనా బాధించకూడదమ్మా.
చాలా చక్కగా వివరించారండి. మార్గశిర మాసం అంతా అసలు ఎలా ఉండాలి, ఏమిటి ముఖ్యమైన రోజులు ఏమిటి అనేవి చక్కగా చెప్పారు. నమస్కారం గురువు గారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.